Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
పేద ప్రజల గుండెల్లో వైఎస్సార్గా నిలిచిపోయిన దివంగత నేత వైఎస్ రాజశేఖర్రెడ్డి ఆత్మ ఎవరికి మద్దతునిస్తుందో తేల్చే సమయం ఆసన్నమైందా? అవునని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. తండ్రి మరణ విషాదంతో అధికారాన్ని అందుకున్న వైఎస్ తనయుడు జగన్మోహన్ రెడ్డి క్రమేపీ రాజశేఖర్రెడ్డి కుటుంబ సభ్యులతో పాటు వైఎస్ చరిష్మాను కనుమరుగు చేశారనే ఆరోపణలతో నిన్నటి ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని పొందిన విషయం తెలిసిందే. ఇందుకు ప్రత్యర్థులుగా మారిన కుటుంబ సభ్యుల తిరుగుబాటు కీలక పాత్ర పోషించగా దిద్దుబాటు యత్నాల వైపు జగన్మోహన్ రెడ్డి అడుగులేస్తున్నారు. అందులో భాగంగా ఈ నెల ఎనిమిదిన వైఎస్ రాజశేఖర్రెడ్డి డెబ్బై ఐదవ జయంతిని వాడవాడల్లో ఘనంగా నిర్వహించాలని పార్టీ శ్రేణులకు ఆదేశాలు జారీ చేశారు. కనికరం లేకుండా వీధిపాలు చేశాడని అన్న జగన్మోహన్ రెడ్డిపై కంటతడితో దాడికి దిగిన సోదరి షర్మిల తానే వైఎస్సార్ వారసురాలినని చెబుతూ కాంగ్రెస్ ముఖ్య నాయకుడిగా ప్రాణాలున్నంత వరకు కొనసాగిన తండ్రికి అడుగుజాడల్లో నడుస్తూ ఏపీలో పీసీసీ అధ్యక్షురాలిగా పార్టీ పగ్గాలు చేపట్టడం, అన్న ప్రభుత్వాన్ని కూలదోయడంలో తన వంతు సఫలీకృతులయ్యారు. ఇక ఏపీ ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న దివంగత వైఎస్ రాజశేఖర్రెడ్డి అభిమానాన్ని అందుకునే దిశగా అడుగులేస్తూ వైఎస్ రాజశేఖర్రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను ఆసరాగా చేసుకుంటున్నారు. ఇందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మద్దతు లభించడంతో విజయవాడలో జరిగే దివంగత వైఎస్ రాజశేఖర్రెడ్డి జయంతి సభకు సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించడం, పాల్గొనేందుకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి హాజరు కానున్నారు. అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు షర్మిల రాజశేఖర్రెడ్డి జయంతి సభలను పోటాపోటీగా నిర్వహిస్తుండటంతో అధికార ఎన్డీఏ ప్రభుత్వం మౌన వీక్షణంతో పరిణామాల వైపు చూస్తోంది.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.